KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోటనియోజకవర్గం ఉగ్రవాదుల దాడికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను ఖండిస్తూ మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఎస్కోట పట్టణ కేంద్రంలో సాయిబాబా గుడి నుంచి దేవీతల్లి జంక్షన్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. జై భారత్ మాతాకి జై అనే నినాదంతో ఎస్కోట పట్టణం మార్మోగిపోయింది. పాకిస్తాన్లపై తీవ్ర ఆగ్రహంతో భారతీయ పౌరులందరూ ఒక్కటై కుల, మత, రాజకీయ వంటి వాటికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా రాజకీయ నాయకులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పహల్గాం దాడికై వెళ్ళిన వాళ్ళని ఇలా చంపించడం అనేది చాలా నేరం. మన వాళ్ళు ఎంత కష్టపడి అలా ఆర్మీలో నాటి చేరుతున్నారు. అలాంటిది ఇలా మతం అవన్నీ చూసి చంపడం అనేది చాలా తప్పు. దీనికై మన గవర్నమెంట్ అనేది తగిన చర్యలు అనేది తీసుకోవాలి. మనం వాళ్ళని ఎలా అయితే మనకంటూ కొన్ని చూసుకొని వాళ్ళని కొన్ని రోజులు అనేది ఉంచుతున్నాం, కానీ వాళ్ళు అలాంటిది ఏం లేకుండా క్రూరంగా చంపడం అనేది చాలా నేరం. వాళ్ళని మనం ఎలా చూస్తున్నారో మనం వాళ్ళని అలాగే చూస్తూ, అలా చూస్తేనే వాళ్ళు మనకి భయపడతారు. మనం వాళ్ళు వేరే చెప్తే ఎలా అయితే భయపడుతున్నామో, వాళ్ళపై మనం ఎలా అయితే జాలి చూపిస్తున్నామో వాళ్ళకి అది లేదు. కాబట్టి వాళ్ళపై తగిన చర్యలు తీసుకుంటూ వాళ్ళు చేసిన దానికి క్రూరంగా మనం వాళ్ళు చేసిన దానికి ప్రతిచర్యగా మనం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
దేశంలో పెహల్గాం యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన దాడికి నిరసనగా ఈరోజు ఎస్కోట పట్టణంలో ఉన్న ఎస్కోట నియోజకవర్గంలో ఉన్న పార్టీలు ఏదైతే కూటమి పార్టీలు అయినటువంటి జనసేన, తెలుగుదేశం, తర్వాత భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, అలాగే అన్ని రకాల విద్యా సంస్థలు ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు వాళ్ళకి ఆత్మశాంతికి చేకూరడం కోసం కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. అలాగే భారత ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే పాకిస్తాన్ ఉగ్ర ప్రేరేపిత కార్యక్రమాన్ని చేపట్టిందో ఆ కార్యక్రమాన్ని తిప్పకొట్టడానికి నిన్నటి నుండే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి ముట్ల బాకరేగలాగా వాళ్ళు నిరంతరం మొదలు పడేలాగా చర్యలు, విపరీతమైన చర్యలు చేపట్టడానికి మన కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆల్ పార్టీలు నిర్ణయం తీసుకున్నారు. ఇది భారతదేశం మీద జరిపిన దాడిని ఖండిస్తూ భారతదేశానికి జరిగిన నష్టాన్ని పూర్తిగా నిర్మూలించడానికి, పాకిస్తాన్ దెబ్బ కొట్టడానికి నిరంతరం మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భారతదేశం మీద ఉగ్రదాడి జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్లో అమాయకమైన ప్రజల మీద పాకిస్తాన్ మరి ఉగ్రమూకలు అమానుషంగా వాళ్ళ కాల్పులు జరపడం జరిగింది. ఈ అమానుషమైన చర్యని ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ ముక్తకంఠంతో ఖండించి మరి పాకిస్తాన్ని ఏకాకి చేసి పాకిస్తాన్ దురాఘాతాన్ని కూడా అంతమొందించడానికి అన్ని దేశాలు, అన్ని పార్టీలు, అందరు ప్రజలందరూ కూడా సమాయత్తయ్యారు. మరి అదేవిధంగా భారతదేశం ముఖ్యంగా ఈ రోజు నిన్నటి నుంచి కూడా భారతదేశం ఆర్మీ వాళ్ళు ఆపరేషన్ టిక్కా అనేది కూడా ప్రవేశపెట్టి ఆ ఉగ్రవాదులు కూడా ఏరే పనిలో ముఖ్య భాగంగా ఆర్మీ అంతా ఉన్నారు. ఈ విషయంలో భారతదేశం అంతా ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఉండాలని, అవసరమైతే మన ప్రాణ త్యాగానికైనా మనం ముందుకెళ్లాలని, దేశం కోసం కావాలంటే మన ప్రాణాన్ని త్యాగం చేసి భారతదేశాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఈ ముక్తకంఠంతో మేమందరం కూడా ఉగ్రవాదాన్ని అరికట్టాలని కూటమి తరపున మేము చేస్తున్నాం.
సంఘటన యావత్ ప్రపంచాన్ని, మన దేశం కాకుండా ప్రపంచాన్ని కదిలివేయించేసింది. దీనికి ప్రతీకారంగా మన మోడీ గారు తప్పనిసరిగా చర్యలు ప్రారంభించారు, ఇంకా ప్రారంభిస్తారు. పాకిస్తాన్తో ఉన్నటువంటి దౌత్య సంబంధాలన్నీ పూర్తిగా తెగించుకొని పాకిస్తాన్కి మనం ఏంటో అనేది ఒక రుచి చూపిస్తారు. మనం భారతదేశంలో ప్రతి పౌరుడికి రక్షణ కల్పించాలనే ఏకైక లక్ష్యంతో మన మోడీ ఈరోజు సింధు నది ఒప్పందాన్ని కూడా రద్దుపరుచుకుంటున్నారు. అనేక విషయాల్లో చాలా చక్కగా అన్ని రాష్ట్రాలతోటి కలిసి అన్ని దేశం అంతా కూడా ఈ జరుగుతున్నటువంటి ర్యాలీలు నిరసనగా భాగంలో ఎస్కోట కూటమి తరపున అటు తెలుగుదేశం పార్టీ అవనివ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీ అవ్వచ్చు, వ్యక్తిగత సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీ వాళ్ళు, అన్ని మతాలు, అన్ని సంఘాలు ఏ జనకా ఏ లోగ్ హై అంటే మన అందరం ఒకటే అని చాటి చెప్పడం కోసం ముందుకు వచ్చినటువంటి ఈరోజు ప్రజలు చూసి అందరూ కూడా చాలా ఇది హేమమైన చర్య అని భావిస్తున్నారు. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మనందరం కూడా ఏకత ఒకే నడక మీద నడిస్తే ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాం.